Okay sir. Action. Struggle, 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 struggle. పారిపోండి, పారిపోండి, పారిపోండి. ఇసిరే, ఇసిరే. అలా రండి, దగ్గర రండి. పాములు తీసుకురండి, పాములు తీసుకురండి. కారు తిరిగి, కారు తిరిగి. Okay sir. కొట్టండి. కొడుతున్నా. ఉండు, ఉండు, ఉండు. ఇస్తాను. యాక్షన్ సౌండ్ తిరిగా. Okay sir. ఇప్పుడు ఇప్పుడు తోసే. ఇప్పుడు అప్పుడు వెంటనే కర్ర వదిలి కొట్టు. మళ్ళీ కర్రలతో కొట్టండి, రండి. మీ ఇద్దరిని ఇతను ఎదుర్కొంటాడు. మీ ఇద్దరిని ఇతను చూసి ఎదుర్కొంటాడు. కింద స్ట్రగుల్ ఉంటాడు. కొంత టైమింగ్లో కర్ర లాగేసి, నువ్వు కర్ర లాగేస్తే వదిలేయండి. ఇప్పుడు కర్ర వదిలేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చాడు. వచ్చి ఇప్పుడు ఈయన్ని పట్టుకో. వెనక నుంచి ఇలా పట్టుకో. ఈ స్ట్రగుల్ విడిపించడానికి నువ్వు ready?
Okay, okay sir.
Action. ఇసిరే, ఇసిరే. రండి, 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 రండి. Struggle, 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 struggle. Struggle. కొట్టండి, ఆగండి. కొట్టు. కట్. అంతవరకు ఓకే, అంతవరకు ఓకే. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు చేస్తా. ఇప్పుడు కొడుతున్నప్పుడు ఇటు వెళ్ళిపోకుండా ఈ కొట్టే దెబ్బలు రెండు మూడు దెబ్బలు తట్టుకున్నట్టుగా అటు పడండి, ఇటు పడండి, ఇటు పడండి. మళ్ళీ వచ్చారు. ఇప్పుడు ఇంకా కరెక్ట్ లేదనుకొని ఇప్పుడు కొడితే పారిపోవడానికి ఇటు ఇద్దరు, ఇటు ఇద్దరు. ఓకేనా? పారిపోండి, పారిపోండి, బైకుల మీద పారిపోండి, బైకుల మీద పారిపోండి. Cut, cut, cut. వీళ్ళకి దెబ్బలు తగలకూడదు. ఒక స్ట్రగుల్లోనే కర్రలు వీళ్ళు లాగేసుకుంటారు.
Okay sir.
ఒక స్ట్రగుల్లో కర్రలు లాగేసుకుని కర్రలు వెళ్ళిపోవాలి. ఆ విధంగా మీరు సహకరించండి.
Okay sir.
మీరు కర్రలు లాగేసుకుంటే సహకరించండి. అన్నీ ఎక్కడ ఆగక్కర్లా, ఇంటర్ కట్ ఉంటుంది. కర్రలు ఎప్పుడు వెళ్ళిపోయాయో నువ్వు వచ్చి ఈయన పట్టుకో. ఈ అవకాశం ఇది పట్టుకుని స్ట్రగుల్ చేయాలి. ఇప్పుడు మీరు విడిపిస్తున్నారు. ఇతన్ని విడిపించడానికి ఒకరు, ఓకేనా? ఈ చెయ్యిని విడిపించడానికి ఒకరు.
Okay sir.
ఇలాగ దీన్ని జాగ్రత్త ఏం లేదు, ఎలా ఏమున్నా చెయ్యండి, అది చూసుకోండి. ఓకేనా సరే? ఒక లెంగ్త్ చేసేద్దాం. రెడీ.